Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి మోస్ట్ రిక్వెస్టబుల్ రెసిపీ అండి, లడ్డు అండి, డ్రై ఫ్రూట్ లడ్డు. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్. తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఏమీ లేదండి, ఒక పావు కేజీ జీడిపప్పు, పావు కేజీ బాదం తీసుకున్నానండి. తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. మిక్సీలో అయితే వేయొద్దండి, ఎందుకంటే పేస్ట్లా అయిపోతుంది, ఆయిల్ కంటెంట్ వస్తుంది కదండి జీడిపప్పులో నుంచి. సో అందుకు మిక్సీ అయితే వేయొద్దు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఓన్లీ నెయ్యే వేయాలండి, దీనికి ఆప్షన్ లేదు. ఇలా 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం 2, 2.5 కూడా వేసుకోవచ్చండి. ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా నేను కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు అందులో వేసేసి రోస్ట్ చేసుకోవాలండి. లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తెలుస్తుందండి మనకు స్మెల్ కూడా బయటకు వస్తుంది రోస్ట్ అయ్యేటప్పుడు. ఇలా రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని రోస్ట్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేము. తర్వాత ఒక అర్ధపావు ఎండు ద్రాక్ష తీసుకున్నానండి. తీసుకొని వేగుతున్న ఈ జీడిపప్పు, బాదం పప్పులో ఇవి వేసేసాను. ఇవి కూడా మనం అందులో రోస్ట్ చేసుకోవాలి. మీకు ఇంకా నెయ్యి రిక్వైర్ అనిపిస్తుందంటే యాడ్ చేసుకోండి. ఈ టైంలో పావు కేజీకి అయితే 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. అండ్ ఒక పావు కేజీ ఖర్జూరం అండి, దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని రోస్ట్ అవుతున్న ఈ డ్రై ఫ్రూట్స్లో వేసేసేయాలండి. అసలు ఇది బయట ఎంత కాస్ట్ అంటండి, ఒక లడ్డు 25 రూపీస్ చెప్తున్నారండి. అలాని వాడు ఎలా చేస్తాడు ఏంటి షాప్ వాడు మనకు తెలియదండి. సో మనమే ఇంట్లో ఈజీగా ఇలా లో బడ్జెట్లో చేసుకోవచ్చండి. అండ్ పిల్లలకి ఇది రోజుకు ఒకటి ఇస్తే సరిపోతుందండి, ఎంతో ఎనర్జీ అండ్ స్టామినా వస్తుంది. ఇగోండి, ఇంకా సర్వ్ చేసే ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నానండి. మరలా అంటే కొంచెం డ్రైగా అనిపిస్తుందని చెప్పి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకా వేరే ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత నులివేడిగా అంటే కొంచెం చేయి కాలి కాలినట్టుగా ఉండే టైంలో దీన్ని ఉండలుగా చుట్టేసుకోవాలండి. చల్లగా అయితే మళ్ళీ ఉండలుగా చుట్టడం కొంచెం గట్టి పడిపోతుంది. ఇగోండి, ఇలా ఉండలు చుట్టుకుంటే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకోవాలండి. అంతే, ఎంతో tasty and healthy with in మినిట్స్లో అయిపోయే డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ. సో ఇది చూసాక కూడా ఇంకా 25 రూపీస్ ఇచ్చి ఒక లడ్డు బయట కొంటారో చేస్తారో మీకే ఆప్షన్ వదిలేసానండి. బట్ ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి, పిల్లలకి ఇవి ఇస్తే బెస్ట్ అనిపిస్తుందండి నాకైతే. సో నేనైతే ఇలా చేశాను. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కూడా ఎలా వచ్చాయో కూడా నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.
Bye bye.